యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభాభివందనాలు. ఉదయకాలం మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు బలపరిచి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయునుగాక. ఆమేన్. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడబోతున్న మీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 28వ వచనం. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతనంపి తనను ఆశ్రయించిన దాసులను రక్షించెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఒక అన్యుడు చెప్తున్న మాట అండి. ఒక అన్యుడు చెప్తున్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగో అని వీరి దేవుడు పూజించదగిన వాడు. ఎందుకంటే వీరు అక్కడ చూస్తున్నారు, చూస్తుండగానే వీరికి ముగ్గురిని మంటల్లో వేసేసారు. కానీ ఆ అగ్నిగుండంలో పడిన వీరు మాత్రం ఏ మాత్రం కాలిపోలేదు, ఏ మాత్రం చనిపోలేదు, ఏ మాత్రం కేకలు వేయలేదు. సంతోష గానములతో ప్రభును స్తుతిస్తున్నారు. ఈరోజు చూడండి, వీరికి శ్రమ వచ్చింది కానీ భయపడలేదు, ఇబ్బంది కలిగింది భయపడలేదు, మరణ సంకటమైన శ్రమ వీరి మీదకి వచ్చినా కూడా దేవుడు మాకు తోడుగా ఉన్నాడని ఒక ధైర్యం, ఒక విశ్వాసం, ఒక పట్టుదల వీరిలో ఉంది కాబట్టి అగ్నిగుండానికి కూడా ఈరోజు భయపడలేదు చూడండి. అందుకే వీరిని ఒక అన్యుడు మెచ్చుకుంటున్నాడు. అన్యుడైన రాజు నెబుకద్నెజరు అంటున్న మాట, వీరు దేవుడు పూజార్హుడు, వీరి దేవుణ్ణే మనం అందరం ఆరాధిద్దామని ఆ దేశంలో ఒక మంచి తీర్మానం కలిగించబడింది. ఎవరి ద్వారా? వీరి ముగ్గురి ద్వారా. ఈరోజు వీరిని భక్తులుగా ఎందుకు పిలువబడుతున్నారంటే ఏ దానికి భయపడలేదని. ఈరోజు మన కుటుంబంలో శ్రమ రాగానే భయం మనకి, ఏదైనా సమస్య రాగానే భయం, ఏదైనా చిన్నది ఏదైనా వ్యాధి రాగానే భయం. దేవుడు నాతో కూడా ఉన్నాడని ఆ గ్రహింపు కోల్పోతున్నారు. అందుకే ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు ప్రభు. గ్రహించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో ఉన్నాడు, నిన్ను నడిపించే దేవుడు. శ్రమలు వచ్చినా దాంట్లోంచి తప్పిస్తాడు, అపాయం వచ్చినా తప్పిస్తాడు, ఇబ్బంది కలిగినా తప్పిస్తాడు. ప్రతి విషయంలో నువ్వు తప్పించబడతానే ఉంటావు. ఎందుకంటే దేవుణ్ణి నమ్మావు, ఆయన్ని ఆశ్రయించావు, ఇక నీకు భయం ఉండదు, ఇక నీకు చింత లేదు, ఇక నీకు బాధపడవలసిన అవసరం లేదు. వీరిని అగ్నిగుండంలో వేసినా కూడా మమ్మల్ని వదలండి బాబు అనలేదండి. వేయండి, అందులో మాకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి మాకేమీ కాదు, రక్షించుటకు సమర్థత కలిగిన దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం. ఈరోజు ఆ ధైర్యం మీకుందా? ఆ యొక్క విశ్వాసం నీకుందా? అలా ఉంటే గనక నువ్వు శ్రమ కాదు కదా, నింద కాదు కదా, ఏ దానికి భయపడు, అధైర్యపడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సదాకాలం నీతో కూడా ఉన్నానని వాగ్దానం చేసిన ఆ దేవుణ్ణి నువ్వు నమ్మావు కాబట్టి ఆ వాగ్దానాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఎందుకంటే శ్రమ వస్తుంది, కానీ నువ్వు ధైర్యంగా నిలబడు. బాధ వస్తుంది, నువ్వు ధైర్యంగా నిలబడు. తప్పించుటకు సమర్థత కలిగిన దేవుడు నీతో నాతో మనందరితో ఉన్నాడండి. ఈరోజు నీకెందుకు భయం? బాధలో ఉన్నావా? శ్రమలో ఉన్నావా? అలసిపోయావా? భయంకరమైన వేదనలు అనుభవిస్తున్నావా? భయపడు. ఈ వాగ్దానం నీకోసమే. తప్పకుండా ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. తప్పకుండా నిన్ను ఆ చెరలో నుంచి బయటికి నడిపించబోతున్నాడు. తప్పకుండా ఆ ఇబ్బంది అనే కొలిమిలో నుంచి, ఆ అగ్నిలో నుంచి బయటికి తన హస్తం చాపి నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు. ఈ మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని నమ్ము, ఈ మాట పట్టుకొని ప్రార్థించు. షద్రకు మేషాకు అబేద్నెగోలను రక్షించిన దేవుడు, వారి ద్వారా ఘనత మహిమ పొందిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఏ విషయంలో వచ్చినా కూడా నా ప్రభు నాతో ఉన్నాడని ఒక మంచి విశ్వాసం, ధైర్యం కలిగి ఉండు. వారి వల్లే తప్పించబడతావు. వారి ద్వారా మహిమ పొందిన దేవుడు నీ ద్వారా కూడా మహిమపరచబడబోతున్నాడు. ఈరోజు ఆయనే నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, అందులో నో డౌట్. అధైర్యపడకు, చింతపడకు, తప్పకుండా నిన్ను విడిపించి ఘనపరచబోతున్నాడు. ప్రభు ఈ వాగ్దానం మీ అందరిలో నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఈ షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎలాగైతే ధైర్యంగా ఉన్నారు, అదే ధైర్యంతో ప్రతి బిడ్డలు నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఈరోజు ఏ చింతలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ అధైర్యంలో ఉన్నారు, ప్రతి బిడ్డల ఆ శ్రమ నుంచి విడిపించునాయన. అగ్నిగుండంలో నుంచి ఆ ముగ్గురిని బయటికి లాగినట్టు ప్రతి బంధకంలో నుంచి నీ బిడ్డలను బయటికి లాగి సమాధానపరచండి, సంతోషపరచండి. నిత్యమునైనా నీతో నిలిచి ఉన్నట్టుకు సహాయం చేయండి. వెళుతున్న ప్రతి మార్గములలో తోడుగా ఉండి అధైర్యంలో నుంచి ధైర్యంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రభువా, అన్ని విషయాల్లో బిడ్డలందరినీ ఆశీర్వదించి హెచ్చించి ఘనపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.